అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః అండి.
గురుగారు, నవంబర్ మాసంలో మకర రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి కాస్త వివరించండి.
తప్పకుండా తెలియజేస్తాను. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మకర రాశి వారికి చాలా అద్భుతంగా ఉంది. ఇన్ని రోజులు పడుతున్నటువంటి కష్టానికి వాళ్ళకు మంచి ఫలితం వచ్చేటటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. మకర రాశి వారికి పట్టిందల్లా బంగారం అవుతుంది. అంటే వాళ్ళు ఏ పనిని అనుకున్నా కూడా సకాలంలో పూర్తి చేసేటటువంటి శక్తి సామర్థ్యాలు ఏర్పడతాయి. అడ్డు ఏదన్నా ఉన్నా కానీ, చిక్కులు చికాకులు ఏమన్నా ఉన్నా కానీ వాటిని అధిగమించి ఓవర్కమ్ చేసి ముందుకు దూసుకొని వెళ్ళిపోయేటటువంటి రాశుల్లో మకర రాశి ఒకటి ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అందులోనూ వీళ్ళకు ద్వితీయ స్థానం అంటే మకర రాశి నుంచి రెండవ స్థానంలో చూసుకున్నట్టయితే శని ప్రభావం అనేటటువంటిది కలుగుతుంది. శని ప్రభావం వలన కూడా వీళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ధనాన్ని సంపాదించేటటువంటి అవకాశాలు ఎంచుకుంటారు, రూట్ను ఎంచుకుంటారు. వీళ్ళకు నలుమూలల ఏ రంగంలో రాణించాలన్నా కూడా మకర రాశి వారికి ఇది ఈ నవంబర్ మాసం చాలా అద్భుతమైనటువంటి మాసము అని చెప్పుకోవచ్చు.
ఓకే.
అందులోనూ ఈ మకర రాశి వారికి ఇప్పుడున్నటువంటి తరహాలలో ఆర్థిక రీత్యా చూసుకున్న, డబ్బుల రీత్యా చూసుకున్న, ఏ వ్యవహార రీత్యా చూసుకున్నా వీళ్ళకు చాలా అద్భుతంగా ఉంది అని చెప్పుకోవచ్చు. వీళ్ళు పెద్దవాళ్ళ యొక్క సలహాలు సూచనలు పాటిస్తూ ఉంటారు. అనుకున్నటువంటి పనిని సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. దానికి పెండింగ్ అనేటటువంటిది లేకుండా వీళ్ళు చక్కగా రాణించేటటువంటి లక్షణాలు ఏర్పడుతుంటాయి. ఇన్ని రోజులు పడుతున్నటువంటి ఆర్థిక వ్యవహారాల లావాదేవీల విషయాల్లో కూడా వీళ్ళు ఇప్పుడు అన్నీ కూడా అధిగమించి దాన్ని ఓవర్కమ్ చేసి డబ్బుని సంపాదించేటటువంటి అవకాశాలు ఏర్పరచుకుంటారు. వీళ్ళకు వృత్తిరీత్యా వ్యాపార రీత్యా చూసుకున్న మంచి లాభదాయకమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉంటారు. అందులో ద్వితీయ స్థానం శని సంచారం చేస్తున్నాడు కాబట్టి వీళ్ళు ఏది కూడా పెండింగ్లో పని అనేటటువంటిది లేకుండా వీళ్ళు ఏ పనినైనా కూడా సకాలంలో పూర్తి చేసేటటువంటి అవకాశాలు ఉంటాయి. కొత్త వాళ్ళ పరిచయాలు ఏర్పడుతూ ఉంటాయి. విందులు వినోదాలు ఎక్కువగా పాల్పంచుకుంటూ ఉంటారు. అలాగే వీళ్ళ ఇంట్లో ఏదైనా శుభకార్యం చేయడానికి కానీ, అలాగే శుభకార్యాన్ని ఎవరి దగ్గరికైనా వెళ్ళి చేయించుకోవడం కానీ ఎక్కువగా జరిగేటటువంటి అవకాశాలు ఉంటాయి. అంటే లైక్ లవ్ మ్యారేజెస్ చేసుకోవడం కానివ్వండి, 100% కలిసి వస్తుంది.
సో అలా కలిసి వస్తుందంటారు ఈ మాసం కూడా?
వివాహానికి కానీ, లవ్ మ్యారేజెస్కి కానీ, ఇష్టపడుతున్నటువంటి వ్యక్తిని ప్రపోజ్ చేయడానికి కూడా ఈ మాసం చాలా అవకాశంగా ఏర్పడుతూ ఉంటుంది. మకర రాశి వారు ఎస్పెషల్లీ ఈ మాసంలో నవంబర్ మాసంలో మకర రాశి వారు ఎవరైనా ఉన్నట్టయితే మోస్ట్ ఆఫ్ the people ఎక్కువగా ప్రేమ వివాహాలు ఎక్కువగా చేసుకుంటారు.
ఓకే ఓకే.
వాళ్ళకి ఎందుకంటే వాళ్ళకి ఏదైనా అట్రాక్షన్ అనిపించింది అంటే దాన్ని వదులుకునేటటువంటి తత్వం మకర రాశి వారికి ఉండదు. అది అమ్మాయి విషయంలోనైనా సరే, వస్తువు విషయంలోనైనా సరే, ఏ విషయంలోనైనా సరే ఒకసారి ఇష్టము అని అనుకున్నారనుకోండి దాన్ని సాధించడానికి ఎంత దూరమైనా వెళ్ళిపోయేటటువంటి అవకాశము మకర రాశి వారి యొక్క జాతకంలో చాలా అద్భుతంగా కనిపిస్తుందండి.
సో ప్రేమికులకైతే ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పారు. మరి ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది గురుగారు మకర రాశి వారికి?
ఆరోగ్యపరంగా చూసుకున్నా కానీ వీళ్ళకి ఆరోగ్యపరంగా ఎలాంటి ఇబ్బంది ఉండదు. మకర రాశి వారు చాలా స్ట్రాంగెస్ట్ వ్యక్తులు అని చెప్పుకోవచ్చు, చాలా దృఢమైనటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. వీళ్ళకు ఆరోగ్యరీత్యా ఎలాంటి ఇబ్బందులు అయితే ఉండవు. కాకపోతే ఆరోగ్యం అనేటువంటి ఏజ్‌కి సంబంధించింది కాబట్టి వయసు మీద పడుతున్నటువంటి వారు ఎవరైనా ఒక 50 క్రాస్ అయిందంటే ఆరోగ్య సమస్యలు అంటే క్వైట్ న్యాచురల్ కామన్ రావడము. కాకపోతే 50 బిలో ఉన్నారు అని అనుకోండి, వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. ఆరోగ్య సమస్యలకైతే వీళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. మానసికంగా, శారీరకంగా, ఆరోగ్యపరంగా వీళ్ళు చాలా స్ట్రాంగ్ అని చెప్పుకోవచ్చండి.
గురుగారు, అలాగే పెట్టుబడుల విషయానికి వస్తే కనుక వీళ్ళు ఏ రంగాల్లో పెట్టుబడి పెడితే బాగా కలిసి వస్తుంది అంటారు?
ఇప్పుడు వీళ్ళకున్నటువంటి తరహా రీత్యా మకర రాశి వారికి పెట్టుబడులు ఏవైనా పెట్టాలి అని అంటే కనుక రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టవచ్చు. అందులోనూ వీళ్ళు ఏదైనా వ్యాపారం చేయాలి అంటే ఫుడ్‌కి సంబంధించిన బిజినెస్ ఏదైనా వ్యాపారం చేసుకోవచ్చు. లైక్ టిఫిన్ సెంటర్స్ కానీ, హోటల్స్ కానీ, మీల్స్ బిజినెస్ కానివ్వండి, లేదు అని అంటే కనుక వీళ్ళకి ఫుడ్‌కి సంబంధించినటువంటి ఏదైనా బేకరీస్ కానీ ఇలాంటివి ఏదైనా పెట్టుకున్నా కానీ వీళ్ళకి చాలా అద్భుతంగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. లేదు మొబైల్ బిర్యానీ పాయింట్స్ అని ఇప్పుడు ఈ మధ్య కాలంలో చాలా ట్రెండ్ అవుతున్నాయి.
అవును అవును.
అలాంటి బిజినెస్ పెట్టుకున్నా కానీ బాగానే ఉంటుంది. అంటే ఫుడ్‌కి సంబంధించింది ఏదైనా సరే వీళ్ళకి ఎక్కువ ఈ టిఫిన్ సెంటర్స్‌లో ఎక్కువగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అంటే నైట్ కానివ్వండి, డే కానివ్వండి, ఏదో ఒక సమయంలో వీళ్ళు ఫుడ్‌కి సంబంధించిన బిజినెస్ అంటే ఒక వారం 10 రోజులు వీళ్ళు ట్రయల్ చేసినా కూడా వీళ్ళకి అర్థమైపోతుంది, ఈ బిజినెస్ బాగానే ఉంది అని చెప్పేసి. ఎందుకంటే మకర రాశి వారికి ఫుడ్‌కి సంబంధించిన బిజినెస్ కలిసి వస్తుంది. అలాగే ఐరన్‌కు సంబంధించినటువంటి బిజినెస్ కూడా కలిసి వస్తుంది. ఐరన్స్‌కి సంబంధించిందంటే స్టీల్ షాపులు పెట్టుకోవడం కానివ్వండి, లేదా ఇత్తడి షాపులు అంటే ఈ స్టీల్‌కి సంబంధించినటువంటి ఈ కిరాణా సామాన్కి సంబంధించినటువంటి ఉంటాయి కదా, అవి కూడా పెట్టుకునేటటువంటి అవకాశం వీళ్ళకి చాలా సమృద్ధిగా ఉంటూ ఉంటుందండి.
గురుగారు, అలాగే రైతులకు ఎలా ఉండబోతుంది ఈ మాసం ప్రత్యేకంగా?
రైతుల గురించి మనం ఏం మాట్లాడుకున్నాం, ఎందుకంటే వాళ్ళ సీజన్ వైజ్గా ఉండేటటువంటి అవకాశం ఉంటుంటుంది.
అవును.
అందులోనూ మకర రాశి వారు ఎవరైనా రైతులు ఉన్నారు అంటే వాళ్ళు వేసేటటువంటి రైతులకి ఏంటంటే పంట బాగా పండితే వాళ్ళు అద్భుతంగా ఉంటారు. పంట నష్టం వస్తే వాళ్ళకు కొంచెం కష్టతరంగా మారిపోతూ ఉంటుంది. ఏదైనా రైతులు అనేటటువంటి వారు నేచరే వాళ్ళని డిసైడ్ చేస్తుంది. మనం డిసైడ్ చేయడానికి ఏం లేదు. వృత్తిరీత్యా వ్యాపారరీత్యా చేసుకునే వాళ్ళకు మనం చెప్పగలుగుతాం తప్ప రైతులకి ఏంటి, పంట బాగా పండితే వాళ్ళకి చాలా ఆనందం, ఒక పండగలా ఉంటుంది. అదే పంట కాస్త నష్టపోయిందనుకోండి వాళ్ళకి కొంచెం నష్టం. ఎందుకంటే రైతులు అనేటటువంటి వారు వాళ్ళు భూమిని నమ్ముకున్నటువంటి వ్యక్తులు కాబట్టి భూమిని నమ్ముకున్నటువంటి వ్యక్తులకు భూదేవి ఎప్పుడు అన్యాయం చేయదు.
అవును.
కాకపోతే వాళ్ళకు ఇప్పుడున్నటువంటి రైతులకు చాలా లాభదాయకంగానే ఉంటుంది. వాళ్ళకు ఉన్నటువంటి పరిస్థితుల రీత్యా పంట బాగా చేతికి వచ్చే అవకాశం ఉంటుంది. కాకపోతే డబ్బులు అధికంగా ఖర్చు పెట్టకుండా వీలైనంత డబ్బుని సేవింగ్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి. వాళ్ళ ఇంట్లో, రైతుల ఇంట్లో కూడా ఈ మధ్యకాలంలో శుభకార్యాలు కూడా జరిగేటటువంటి అవకాశాలు ఉంటాయి. పెళ్ళిళ్ళు కానీ, గృహప్రవేశాలు కానీ, లేదా ఏదైనా ప్రాపర్టీస్ కొనుక్కోవడం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఎస్పెషల్లీ మకర రాశి వారికి రైతులకైతే బాగానే ఉంటుందండి. పెద్ద చెప్పుకోదగ్గటువంటి ఇబ్బందులు అయితే ఏమి ఉండవు.
ఓకే. గురుగారు, ఇంకా మంచి శుభ ఫలితాలు పొందటానికి మకర రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందంటారు?
మకర రాశి వారు ఏదైనా పరిహారం చేసుకోవాలి అని అనుకుంటే గనక తిలహోమ తంత్రం అనేటటువంటిది ఒకటి ఉంటుంది, అది చేసుకోవచ్చు. లేదు ఇంట్లోనే కూర్చుని చేసుకునేటటువంటిది ఏదైనా ఉందంటే వాళ్ళు శ్రీచక్రార్చన చేసుకోవాలి. ఒక స్ఫటిక శ్రీచక్రం దొరుకుతుంది. ఒక స్ఫటిక శ్రీచక్రం, మేరు శ్రీచక్రమే తెచ్చుకోవాలి, మామూలు శ్రీచక్రం కాకుండా మేరు శ్రీచక్రాన్ని తీసుకొని వచ్చేసి వాళ్ళు దానిని పాలతో, అంటే ఇంత పాలలో చక్కెర వేసుకుని కేవలం ఆవు పాలతోనే అభిషేకాది క్రతువులు చేయడం ద్వారా వాళ్ళ ఇంట్లో ఐశ్వర్యం అనేటటువంటి తులతూగుతూ ఉంటుంది. డబ్బు కొరత ఉన్నటువంటి వాళ్ళు, ఇంట్లో ఆరోగ్యం బాగా ఉండట్లేదు, మనశ్శాంతి ఉండట్లేదు అని అనుకునేటటువంటి వాళ్ళకు శ్రీచక్రార్చన చేసుకోండి. శ్రీచక్రార్చన చేసుకోవడం ద్వారా మీకు శుభము లాభము రెండూ కూడా కలుగుతాయి. లేదు వీలైతే కనుక మీకు అంటే చాలా సింపుల్గా ఏదైనా చేసుకోవాలి రెమెడీ అంటే ప్రతిరోజు రాహుకాల సమయం ఒకటి ఉంటుంది. ఆ రాహుకాల సమయంలో మీరు ఒక్క నిమ్మకాయ తీసుకొని 2 దీపాలు వెలిగించుకోండి. అది దేవాలయంలోనైనా సరే, లేదు మీ ఇంట్లో ఒక దుర్గాదేవి ఫోటో పటం పెట్టుకొని దాని ముందర వెలిగించినా సరే, అలా వెలిగించి దానికి ఒక మంత్రం చెప్తాను, ఆ మంత్రాన్ని చదువుకునే ప్రయత్నం చేయండి. ఆ మంత్రం ఏంటి అంటే గనక, మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ శర్వాయ మహాదేవాయ తే నమః అనే శివుడికి సంబంధించిన మంత్రం ఉంటుంది. ఆ మంత్రం చదువుకునే ప్రయత్నం చేయండి. తద్వారా మీకు ఏంటంటే రోగనాశనం జరుగుతుంది, శత్రుబాధలు లేకుండా బాగా ఉంటుంది. అలాగే మీ జీవితంలో ఏదైనా తెలియనటువంటి ఆపదలు ఏదైనా వచ్చినా దాన్ని అధిగమించేటటువంటి శక్తి సామర్థ్యాలు మీకు సమృద్ధిగా కలుగుతాయి. అలాగే మకర రాశి వారు ఇంకేదైనా పరిహారం చేసుకోవాలి అని అంటే గనక వీలైతే మకర రాశి వారికి, మకర రాశికి రాష్ట్రాధిపతి శని అవుతాడు కాబట్టి ప్రతి శనివారం రోజున ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి అక్కడ 11 ప్రదక్షిణలు చేసి చక్కగా ఆ నవగ్రహాలకు కూడా 9 ప్రదక్షిణలు చేసి ఒక్క 10 నిమిషాలు అక్కడ కూర్చుండి ప్రతి ఒక్క దేవాలయంలో హనుమాన్ చాలీసా ఉంటుంది. ఈ హనుమాన్ చాలీసా చదువుకునేటటువంటి ప్రయత్నం శనివారం రోజున చేసుకునే ప్రయత్నం చేయండి. దాని ద్వారా కూడా మీకు మంచి విజయ లాభం జరిగేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. దీని ద్వారా మీకున్నటువంటి అరిష్టములు కానీ, దోషాలు కానీ, లేదా అంటే మీకున్నటువంటి గ్రహపీడలు కానీ తొలగిపోయేటటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే నవగ్రహాలకు ప్రదక్షిణ చేయడం ద్వారా మనకు అన్ని గ్రహాలు అనుకూలంగా ఎప్పటికీ ఉండవు, ఏ జాతకుడికి ఉండవు. కాకపోతే అలా ప్రదక్షిణ చేయడం వల్ల ఆ గ్రహం నుంచి వచ్చేటటువంటి వ్యతిరేకతలు ఏవైతే ఉన్నాయో, ఆపదలు ఏవైతే ఉన్నాయో అవి కొంతవరకు అధిగమించేటటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. కనుక ఈ నవగ్రహ ప్రదక్షిణ చేసుకునే ప్రయత్నం చేయండి. హనుమాన్ చాలీసా చదువుకోవడం ద్వారా మీకు ధైర్యము, మనోబలం అనేటటువంటిది ఎక్కువగా వస్తుంది. ఆ విధానాన్ని మీరు అలవాటు చేసుకోండి. దాని ద్వారా మీకు శుభము లాభము రెండూ కూడా కలుగుతాయండి.
నవంబర్ నెలలో మకర రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే మీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత.